రాష్ట్ర వ్యాప్తంగా అనుభవ ఆధునిక వైద్య సంఘాల్లో కొనసాగుతున్న బీఎంపీ వైద్యులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని, వైసీపీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేస్తామని రాజమండ్రి నగర వైద్య విభాగం అధ్యక్షుడు డాక్టర్ వివి కృష్ణారావు వెల్లడించారు. స్థానిక జైన్ రోడ్డులో ఉన్న పార్కులో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో కృష్ణారావు మాట్లాడుతూ, Basic Medical Providers Welfare Association ద్వారా వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎంపీ మార్గాని భరత్రామ్ చొరవతో ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందన్నారు. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడంతో పాటు కమ్యూనిటీ పారామెడిక్స్ శిక్షణ కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారన్నారు. తాము ఎవరి బలవంతంతోనో వైసీపీలో చేరలేదని, స్వచ్ఛందంగా ఎంపీ భరత్రామ్ తమ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారన్న నమ్మకం, విశ్వాసంతోనే వైసీపీలో చేరామన్నారు. దీనిపై ప్రతిపక్ష టీడీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తూ పుకార్లు లేవనెత్తుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం సిటీ, రూరల్, రాజానగరం నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థుల గెలుపునకు వైసీపీ వైద్య విభాగం ద్వారా కృషి చేస్తామని స్పష్టం చేశారు. వైద్య విభాగం నాయకులు Karri Tirupati Reddy, S Ramalakshmanarao, Y Satyanarayanamurthy, M Srinivas, Hari, Garaga Uday Kumar, Dhararaju, Randhir, M Satyanarayana, M Srinivas, Addanki Surya తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మేము వైఎస్ఆర్సీపీ వైద్య విభాగం డాక్టర్ సెల్ కృష్ణారావు గారిని నేను ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయటానికి కారణం ఏంటంటే, మొన్న ఒక వన్ వీక్ క్రితం మేము ఆదివారం నాడు మన ఎంపీ గారు భరత్రామ్ గారు ఆఫీసులో మా ప్రాక్టీషనర్స్, ఆర్ఎంపీ డాక్టర్స్ స్వచ్ఛందంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ పథకాలకి, అలాగే మన భరత్రామ్ గారు ఎంపీ గారు మరి రాజమండ్రిని తీర్చిదిద్దిన విధానానికి, అలాగే గతంలో రాజశేఖర్ రెడ్డి గారు మాకు పారామెడికల్ ట్రైనింగ్ ఒకటి పెట్టారు. ఆ పారామెడికల్ ట్రైనింగు మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సీఎంగా ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి విచ్చేసినప్పుడు మన భరత్రామ్ గారు మమ్మల్ని తీసుకెళ్తాం. ఆ నోటు ఏది ఫైల్ ఏది, ఆ నోటు ఒకటి మా సీఎం గారికి ఆయన పర్సనల్గా లెటర్ రాసి ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ని మరి గుర్తించాలి అని చెప్పేసి చెప్పటం కాడ జరిగింది.